ఆపరేషన్ సింధూర్ తర్వాత రక్షణ రంగంలో భారత సైన్యంలోకి కొత్త ఆయుధాలతో పాటు ఉన్న ఆయుధాలకు మరింత శక్తినిస్తోన్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే శుక్రవారం ఇండియన్ నేవీలోకి ఐఎన్‌ఎస్ నిస్తార్ ఎంట్రీ ఇచ్చింది. దీంతో సముద్రంలో భారత నావికా దళానికి పూర్తిగా అండదండలు చేరుకున్నాయి. ఇక ఎలాంటి క్లిష్ట పరిస్థితుల నుంచి అయినా సరే బయటపడేయగల శక్తి సామర్థ్యాలు ఈ ఐఎన్‌ఎస్ నిస్తార్ సొంతం. ఆ విశేషాలు ఈ స్టోరీలో చూడండి.
ఇండియన్ నేవీలోకి ఐఎన్‌ఎస్ నిస్తార్ ఎంట్రీ. ఇది fully Indian made vessel ship. INS Nistar ప్రత్యర్థుల పాలిట ప్రహార్. సముద్రంలో భారత నౌకాదళానికి ఇకపై పూర్తిగా అండాదండ నిస్తార్. ఆత్మనిర్భర్ భారత్ కార్యక్రమంలో స్వదేశీ పరిజ్ఞానంతో తయారవుతున్న రక్షణ రంగ ఆయుధాలకు తోడుగా మరో భారీ ఆయుధ నౌక నావికాదళంలో చేరింది. ఐఎన్‌ఎస్ నిస్తార్ జాతికి అంకితం జరగడానికి ముందు 15 సార్లు ట్రయల్ రన్ చేయడం విశేషం. కేంద్ర మంత్రి Sanjay Seth, Indian Navy Admiral Dinesh Tripathi శుక్రవారం దీన్ని జాతికి అంకితం చేయడంతో సముద్ర జలాల్లో గస్తీకి సిద్ధమైంది. నిస్తార్ అంటే రక్షణనిచ్చే భరోసా అని సంస్కృతంలో అర్థం. సాల్వేషన్, రెస్క్యూ అనే అర్థంలో వాడుతున్న ఈ నిస్తార్ నౌక బరువు 10,500 టన్నులు, 120 మీటర్ల పొడవు, 20 మీటర్ల వెడల్పు కలిగి ఉంది. హిందుస్థాన్ షిప్ యార్డ్లో తయారు చేసిన ఈ భారీ వెజల్ షిప్ రూపకల్పనలో దాదాపు 120 మధ్య తరహా పారిశ్రామిక సంస్థలు పాలు పంచుకున్నాయి. సబ్మెరైన్లలో రెస్క్యూ ఆపరేషన్లు, సబ్మెరైన్లలో సిబ్బందిని అత్యవసరంగా తరలించడానికి, సిబ్బంది ప్రమాదంలో చిక్కుకున్నప్పుడు వారిని రెస్క్యూ చేయడానికి ఐఎన్‌ఎస్ నిస్తార్ నౌక ఉపయోగపడుతుంది. ఈ నౌకలో air mixed diving complex ship ఏర్పాటు చేశారు. ఈ వెజల్ 75 మీటర్ల లోతు వరకు డైవింగ్ చేయగలదు కూడా. ఈ వెజల్లో సముద్ర గర్భం నుంచి 15 టన్నుల బరువును కూడా లిఫ్ట్ చేసేందుకు వీలుగా ఓ మెరైన్ క్రేన్ని ఏర్పాటు చేశారు. దీంతో ఇండియన్ నేవీకి సంబంధించిన ఎలాంటి సాయమైనా చేసేందుకు ఐఎన్‌ఎస్ నిస్తార్ సదా సిద్ధంగా ఉండనుంది.